హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ?
మా జానీగాడు కోత పెట్టినప్పటి నుంచి ఇదిగోండి చిన్న పిల్లలను చూడకుండా తొక్కుడుకు వచ్చేసాడు అనమాట. ఒక్కో దాన్ని వెంటాడుతున్నాడు తొక్కాలని చెప్పి. దీనికి అర్జెంటుగా ఒక పెట్టనైతే అరేంజ్ చేసుకోవాలి నేను. ఎందుకంటే కోత ఎప్పుడైతే స్టార్ట్ చేశాడో ఇంకా అక్కడి నుంచి ఏది దొరుకుద్దని ఎదురెదురు చూస్తున్నాడు. ఈ మధ్యన మరీ ఓవర్ అయిపోతున్నాడు. కొద్దిగా ఫ్రీగా తిరుగుతాడని చెప్పి వదిలితే ఈ రకంగా తయారయ్యాడు.
మొత్తం మీద ఏదో రకంగా గట్టెక్కేసాము. ఇప్పుడిప్పుడే కొద్దిగా గ్రో అప్ చేస్తున్నాము మన యొక్క చిన్న ఫామ్ని. ముందు ముందు దీన్ని ఒక స్థాయికి తీసుకెళ్లాలని కొద్దిగా గట్టిగానే కష్టపడుతున్నాను. ఆల్రెడీ మనం పడిన కష్టం అంతా లాస్ట్ టైం మీ అందరికీ తెలిసిందే. కొత్తగా వచ్చిన పిల్లల్ని ఆల్రెడీ సేవ్ చేశాను జాగ్రత్తగా మంచిగా. దీనికి ఆల్రెడీ గ్రీన్ మ్యాట్ ఒకటి పెట్టినాను కదా. పిల్లల్ని అయితే సరిగ్గా ఇవ్వట్లేదు అనమాట. పొడవదు కానీ దాని పిల్లల్ని చాలా కేర్ తీసుకుంటుంది, దగ్గరికి ఇవ్వట్లేదు. జాగ్రత్తగా ఈ స్థాయికి అయితే తీసుకొచ్చాను. చూడాలి ఇంక ఇక్కడి నుంచి ఏం జరగబోతుంది అనేది. మన ఈ మ్యాక్సిమం పిల్లలు అయితే పెద్దగా అయిపోయినాయి. నెక్స్ట్ బ్యాచ్ కోసం I will try. ముందు కొత్తగా చెట్లు అయ్యి ఉండేవి, ఇప్పుడైతే మొత్తం మళ్ళీ ఫ్రెష్గా ట్రై చేస్తున్నాను. సో ప్రజెంట్ అయితే ఇదే అనమాట లొకేషను.
మొత్తానికి నా ఎదురు చూపులకైతే తెరపడింది. మొత్తం 10 గుడ్లు వేస్తే చూడండి ఎన్ని పిల్లలు వచ్చినాయో. అంటే ఆ టైంలో ఏంటంటే అది ఆల్రెడీ కొన్ని ఎగ్స్ పెట్టేసి ఒక 2 వీక్స్ దాకా గ్యాప్ ఇచ్చేసింది. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసింది. అప్పుడు ఏంటంటే ఫుల్ ఎండలు అనమాట బాగా. నేనైతే 50-50గా ఉన్నాను. వాటిని జాగ్రత్తగా సేవ్ చేశాను ఏదో రకంగా తీయాలి అని. బట్ చూడండి 2 పిల్లలు అయితే ఇచ్చింది. 2 తల్లి పోలికలే, అబ్బరాసులు అనమాట. మరి పెట్ల పుంజులు అనేది మనకి త్వరలో I mean ఒక 2-3 మంత్స్ ఆగిన తర్వాత ఒక కన్క్లూజన్ రావచ్చు. 2 పిల్లలు అయితే ప్రెసెంట్ యాక్టివ్గానే ఉన్నాయి. వాటికి ఇవ్వాల్సిన ఫీడ్ వాటర్ అయితే ఇచ్చేస్తున్నాను టైం టు టైము. నిజానికైతే ఈ 2 కూడా వస్తాయని నమ్మకం లేదనమాట. ఏదో ఆశ కొద్దీ వేసాను. ఎందుకంటే మనకి పుంజు తొక్కకుండా ఏంటంటే చివరిదాకా గాలిగుడ్లు టైప్లో వస్తాయి కదా, ఆ రేంజ్ అనుకున్నాను. బట్ మనం ప్రయత్నం చేసాం అనమాట. మొత్తానికి ఒక 2 పిల్లలనైనా దించగలిగాము. తల్లి సైడ్ తిరిగి కూర్చుంది కదా, అది నిద్రో నిద్ర అనమాట. మరి పుట్టినప్పటి నుంచి సరిగ్గా నిద్రలేదేమో, తెగ నిద్రపోతుంది. ప్రజెంట్ యాక్టివ్ అయిపోయినాయి. ఇప్పుడు మీకు చూపించే పిల్లలు జస్ట్ అవి ఆరిన తర్వాత గుడ్లోంచి బయటకు వచ్చిన తర్వాత తీసుకొచ్చిన పిల్లలే అనమాట. వెంటనే మీకు ఇలా వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఇంకా మా పాత దండుపాలెం బ్యాచ్ అయితే ఇది చూడండి, ఈ హైట్లు అయితే వచ్చినాయి. ఇంకా జాగ్రత్తగా 2 మంత్స్ మనం సేవ్ చేయగలిగితే వీటిల్లో మనం పోగొట్టుకున్న I mean మా పాత బ్యాచ్ ఉంది కదా, అవన్నీ ఒక్కోటి ఒక్కోటిగా బయటకు వస్తూ ఉంటాయి. ఇంకా కోత స్టార్ట్ చేయలేదు ఏంట్రా అనుకున్న మా రసంగి, I mean మా జానీగాడు అనమాట. వాడిని జానీ అని పిలుచుకుంటాను. ఇటు పక్కన కక్కరే ఉంది కదా బైరోడ్, జానీగాడు అయితే స్టార్ట్ చేసాడు కోతలో. ఇంకా బైరోడే ఉన్నాడు, చూడాలి ఎన్ని రోజుల్లో కోతకొస్తాడో. ఆల్రెడీ ఇప్పుడు ఈ జానీగాడు మా రసంగి మామూలు కాదనమాట. దానికి ప్రజెంట్ పెట్టలు లేవు, అందుకనే అది మా దండుపాలెం బ్యాచ్ల్లో ఉన్న తెల్ల పిల్లలు ఉన్నాయి, దాంట్లో ఏరుకొని మరి ఏదైతే పెట్టిందో దాని మీదకి వెళ్ళిపోతుంది, అందుకని కట్టేయాల్సి వస్తుంది. అన్నిటితో పాటు సరదాగా తిరుగుతూ పెరగవే అని చెప్పి దాన్ని ఫ్రీగా వదిలితే మార్నింగ్ మార్నింగే రెండు చేతులు ఇలా చాపుకుంటూ ఏదో పెద్ద భైరవ దీపం సినిమాలో ఉంటుంది కదా వైట్ గుర్రం వచ్చేసి ఆ టైప్లో వచ్చేస్తూ ఉంటుంది అనమాట. పిల్లల్ని తొక్కేస్తానికి ట్రై చేస్తూ ఉంటుంది. నేను వాటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాను. ఇంకెలా కాదని చెప్పి మళ్ళీ దాన్ని కాసేపు నేను దగ్గరుండి తిరగనిచ్చి మళ్ళీ దాన్ని అలా కట్టేస్తా ఉన్నాను. వీటికి ఉండే కకృతికి రెక్కన పక్కగా ఇల్చుకుంటూ పక్క పక్కకి వెళ్తూ ఉంటుంది కదా, అలాగా మా కక్రే మీద కూడా వెళ్తూ ఉంది. అది ఇంకా కోత పెట్టలేదు కాబట్టి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంది. వన్స్ ఒకసారి కోతకు వస్తే అప్పుడు దీని మీదకి వెళ్ళొద్ది అనమాట. రా చూసుకుందాం. ఇంతకు ముందు చుట్టూ చెట్లు ఉండేవి, పచ్చ పచ్చగా నీట్గా చాలా వీడియోలు కూడా చాలా క్లియర్గా కనపడతా ఉండేవి.
అని
ఇప్పుడు మొత్తం అన్నీ కొట్టేసాను అనమాట, మళ్ళీ ఫ్రెష్గా నాటుదామని చెప్పి. అందుకనే చుట్టూ ఎటువంటి కనపడతలేవు, గోడలు కనపడుతున్నాయి. నిజానికి నాకు అలాంటి ప్రదేశంలో పెంచుకోవాలని కోరుకుంది, బట్ మనకు అలాంటి అవకాశం లేదు కాబట్టి నాకున్న కొద్దిపాటి ప్లేస్లోనే చిన్న చిన్నగా మొక్కలు నాటుకొని వాటిలో అలా పెంచుకుంటున్నాను. మొదటి నుంచి మనోళ్ళు అడుగుతూనే ఉన్నారు, బట్ నేనే మనకి వచ్చిన చిన్న చిన్న సమస్యల వల్ల అందించలేకపోయాను. ఈసారి బల్క్గా పిల్లల దగ్గర నుంచి చెప్తాను ఆ టైం వచ్చిన వెంటనే. మన బ్రీడర్స్ నచ్చిన వాళ్ళు కావాలి అనుకునే వాళ్ళు మొదటి నుంచి చాలామంది ఉన్నారు. మనకి మెసేజ్ చేస్తే డెఫినెట్గా నేను లిస్ట్ అది ప్రిపేర్ చేసుకుంటాను. వచ్చిన వెంటనే నేనే మీకు పర్సనల్గా కాల్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే నన్ను కాంటాక్ట్ అవ్వడానికి ఇన్స్టా అనేది ఏర్పాటు చేసుకున్నాను. అది మన ఛానల్లో ఉంటుంది ఐడి అనేది, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి తెలియని వాళ్ళు. If you any ask or doubts please come to my Insta, definitely నేను రెస్పాండ్ అవుతాను. మ్యాక్సిమం నాకు తెలిసిన విషయాలు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మీకేమన్నా కావాలంటే అందించే ప్రయత్నం కూడా చేస్తాను. డెఫినెట్లీ దాంట్లో కనెక్ట్ అయిన వాళ్ళకి I'm gonna share you my experience.
అలాగే
అలాగే మీ అనుభవాలు లేదా నేను తీసే వీడియోలు మీరేమన్నా చెప్పాలి అనుకుంటే డెఫినెట్గా నేను అవన్నీ రిసీవ్ చేసుకొని తద్వారా నెక్స్ట్ నేను ఎలాంటి తీసుకురావాలి, ఎలాంటి వీడియోలు మీకు అందివ్వాలి అనేది చెక్ చేసుకుంటూ ఉంటాను. నేనేం చేసినా అది నా బడ్జెట్ లోపలే చూసుకొని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. అలాగే మన దగ్గరికి వచ్చేవాళ్ళు ఎంతవరకు వస్తున్నారు అవన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు అనలైజ్ చేసుకుంటూ ఉన్నాను. అంటే ఇక్కడ ఎలా ఉందంటే మనం ఒక సరైన ఒక బ్రీడర్ ఎంచుకొని దాన్ని మనం మెయింటైన్ చేస్తున్నప్పుడు అంత ఎఫర్ట్ పెట్టి మనం తయారు చేసినప్పుడు ఆ రేటు బయట కొంతమంది తీసుకోలేకపోవచ్చు. వాటిని చిన్నప్పటి నుంచే సేల్ చేయటం, I mean ఒక 5K లేకపోతే 10K ఇలా వాళ్ళు కోరుకున్న ఈ బడ్జెట్లో మ్యాక్సిమం అందించే ప్రయత్నం ముందు ముందు నేను చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఒక గ్యారంటీ అయితే నేను ఇస్తాను ఫ్రెండ్స్, మన కేకే బ్రో దగ్గర తీసుకుంటే అది ఖచ్చితంగా మంచి తప్పిని ఉన్న పుంజే అని గ్యారంటీ అయితే ఇస్తాను నేను. అంత ఖచ్చితంగా మీకు ఎలా చెప్పగలుగుతున్నానంటే నేను అలాంటివే సెలెక్ట్ చేసుకుంటాను, వాటినే బ్రీడింగ్ చేయించుకుంటాను తప్ప ఏది పడితే అది నేను సెలెక్ట్ చేసుకోను. నాకంటూ నచ్చిన కలర్లు కొన్ని ఉన్నాయి, వాటిల్లోనే జాగ్రత్తగా తప్పిన గలవి ఎంచుకొని వాటినే నేను ఇలా డెవలప్ చేసుకుంటూ ఉంటాను.
Okay friends, do you like our videos? Please like, share, subscribe for more updates.